AKHANDAJYOTHI ప్రేక్షకులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈరోజు మనము వారాహి నవరాత్రుల గురించి వినబోతున్నాము. ఇప్పుడు యూట్యూబ్లో చాలా ట్రెండింగ్గా నడుస్తున్న ఒక వీడియో అంటే వారాహి నవరాత్రులు వస్తున్నాయి, ఎలాగా దీక్ష ఎలా పట్టాలి, ఏమేం నియమాలు పాటించాలి, ఇది ఎవరు చేయొచ్చు, ఇలాగా ఎన్నెన్నో మనకు డౌట్స్ ఉంటాయి అన్నమాట ఎవరు చేయాలనేసి. సో దాని గురించి మొదట మనం విందాము. నేను స్వామి శ్రీ గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ గారి శిష్యురాల్ని. మా పరంపరలో గురుగారు ఏం చెప్పారంటే వేదంలో ఉన్నది, పురాణంలో ఉన్నది మాత్రమే చెప్పాలి. ట్రెండింగ్గా ఉంది కదా, అందరు చేస్తున్నారు, ఎక్కువ మంది ప్రేక్షకులు మనల్ని లైక్ చేస్తారని ఇష్టం వచ్చినట్టు మనకు చెప్పడానికి రాదు. కాబట్టి నాకు మొదట వారాహి నవరాత్రులు గురు పేరు వినంగానే అసలు అనిపించింది ఏంటంటే వారాహి నవరాత్రులు ఏంటి అని నేను అనుకున్నాను. ఎందుకు అంటే దేవి భాగవతంలో 4 నవరాత్రుల గురించి చెప్పారు, కానీ వారాహి నవరాత్రి అని ఎక్కడ నేను వినలేదు. 4 నవరాత్రులు అందరికీ తెలుసు. సాధారణంగా శరణ్ నవరాత్రి అందరికీ ఎక్కువగా తెలుసుంటుంది. అశ్విన మాసంలో అంటే ఆశ్వీజ మాసంలో చేసే నవరాత్రి శరద ఋతువులో వస్తుంది, దాన్ని శరణ్ నవరాత్రి అని మనం అనుకుంటాము. రెండవది వసంత ఋతువులో చైత్రమాసంలో చేసేది ఏదైతే ఉంటుందో దాన్ని వసంత నవరాత్రి అంటాము. అప్పుడు అమ్మవారి పూజ కూడా చేస్తాము, రాముల వారి పూజ కూడా చేసే ఒక పద్ధతి ఉంది. తర్వాత 2 గుప్త నవరాత్రులు, ఒకటి మాఘమాసంలో వచ్చే నవరాత్రి, తర్వాత ఇప్పుడు వచ్చేది మన ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రి. ఈ 2 నవరాత్రులు గుప్త నవరాత్రులు. అయితే నవరాత్రి అంటే ప్రతి మాసంలో శుక్ల అంటే శుద్ధ పక్షంలో వచ్చే నవరాత్రి, అంటే పాడ్యమి నుంచి నవమి దాకా ఈ 4 రోజులు కూడా నవరాత్రినే ఉంటుంది. కానీ విశిష్టంగా అంటే ప్రతి మాసంలో ఎలా శివరాత్రి ఉంటుందో అలాగే ప్రతి మాసంలో శుద్ధ పక్షంలో వచ్చే పాడ్యమి నుండి నవమి దాకా చేసేది నవరాత్రి. కానీ విశిష్టత శారదీయ నవరాత్రి, చైత్ర నవరాత్రి, ఆశ్వీజ నవరాత్రి, మాఘమాసంలో చేసే నవరాత్రి. దీంట్లో మనం ఏం చేస్తాము అంటే అమ్మవారి పూజ చేస్తాము. అమ్మవారు అంటే ఎవరు? పరాంబిక, జగదంబ, జగదీశ్వరి, లలితాంబిక, పార్వతి, రాధిక, గాయత్రి, ఏ పేరుతో పిలిచినా కూడా మూలము ఒక్క రూపం మాత్రమే అని మనకు దేవి భాగవతం చెప్తుంది.
దేవి భాగవతంలో అమ్మవారికి ఎన్నో సహస్రనామాలు వర్ణించారు. దాంట్లోనే ఒక రూపం వారాహి రూపం కూడా. కానీ వారాహి నవరాత్రి అన్నది మాత్రం కొత్త కొత్తగా విన్నాను నేను కూడా. మరి ఈ వారాహి నవరాత్రులు ఏంటమ్మా, ఇవి వచ్చే ఇప్పుడు నవరాత్రుల్లో అసలు పూజ చేయొచ్చా అని గనక అడిగితే తప్పకుండా చేయాలి. ఇది గుప్త నవరాత్రులు. ఇప్పుడు మనము వసంత ఋతువులో అంటే చైత్ర నవరాత్రుల్లో, శారదీయ నవరాత్రుల్లో ఎలాగైతే అనుష్ఠానం చేస్తామో అలాగా ఈ గుప్త నవరాత్రుల్లో 10 మందికి చెప్పి అనుష్ఠానం చెయ్యము. అంటే అనుష్ఠానం చేస్తున్నాము, అమ్మవారు కూర్చోబెట్టాము, మీరు అందరు రండి అని ఇలాగ చెయ్యము. ఈ రెండు నవరాత్రుల్లో ఇంట్లో వరకే మనం అనుష్ఠానం, అమ్మవారి అనుష్ఠానం అనేది చేయాలి. ఎవరు చేయాలి అంటే ఏ వ్యక్తి మాత్రానికి, మనిషి మాత్రానికి ఎవరైతే శక్తి కావాలో వాళ్ళు అమ్మవారి అనుష్ఠానం చేయాలి, అమ్మవారిని పూజించాలి. మరి దాంట్లో చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, విధవ సధవ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, పురుషులు స్త్రీలు అందరూ కూడా అమ్మవారిని పూజించాలి. ఎందుకు అంటే అందరికీ శక్తి కావాలి కదండి. శక్తి అంటే ఏంటిది? ఒక ఫైటింగ్ చేయడానికి బలం కాదు, ప్రేమ అనేది కూడా శక్తి. ప్రేమ స్వరూప రాధారాణి. మనందరికీ ప్రేమించాలి ఉంటుంది, ప్రేమ పొందాలని ఉంటుంది. ఆ స్వరూపము రాధారాణి. మేధాశక్తి గాయత్రి మాత, బుద్ధి సరస్వతీ మాత, మన శారీరక బలము దుర్గామాత. ఇలాగా ప్రతి అమ్మవారికి ఒక్కొక్క వైశిష్టం ఉంది. కానీ ఏ అమ్మవారిని చూసినా కూడా అమ్మవారు అంటే ఎవరు? శక్తి. మరి ఈ అమ్మవారిని పూజిస్తేనే ఒకటి వస్తుంది, సరస్వతి అమ్మవారిని పూజిస్తే మాత్రమే మనకు బుద్ధి వస్తుంది, అలా కాదు. ఏ అమ్మవారిని మనం పూజ చేసినా కూడా ప్రతి అమ్మ మనకిచ్చేది మాతృత్వము, శక్తి, తుష్టి, పుష్టి, మనోధైర్యము, ఇవన్నీ కూడా ఏ అమ్మవారిని మనం పూజించినా కూడా వస్తుంది. ఏ అమ్మవారిని కూడా ఎందుకు అంటున్నాను? ఎందుకంటే మన దగ్గర భారతదేశంలో చాలా సాంప్రదాయాలు ఉన్నాయి. మన ఇంట్లో మన పూర్వీకులు అంటే పెళ్ళైన తర్వాత మన అత్తమామలు, పెళ్లి కాలేదు అంటే మన అమ్మ నాన్న, ఏదైతే సాంప్రదాయబద్ధంగా ఏ పూజ అయితే చేస్తున్నారో, ఏ అమ్మవారిని పూజిస్తున్నారో, ఏ కులదేవతను పూజిస్తున్నారో ఆ పూజని ఆ పద్ధతి ప్రకారంగా ఆ అమ్మవారిని అంటే ఆ రూపాన్నే పూజించడము విధి. విధి అంటే వేదము, ఇది వేదోక్త పద్ధతి. సో ఇలాగా అందరూ అమ్మవారిని పూజించాలి. ఎందుకు అంటే మనందరికీ శక్తి కావాలి. ఏ శక్తి కావాలన్నా మనం పూజించాలి. మరి ఇప్పుడు వారాహి నవరాత్రులు అంటున్నారు కదమ్మా, ఎందుకు అంటే నాకు తెలిసి యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్దేవేతరో జనాః. నాకు 10-15 సంవత్సరాల క్రితం మనం గనక రాజశ్యామల నవరాత్రి అని వినలేదు అసలు మనము. ఈ 15 సంవత్సరాల క్రితం ఎవరో ఒకరు చేశారు అనగానే అప్పటి నుంచి ఒకటి మళ్ళీ ట్రెండ్ స్టార్ట్ అయిందనమాట. ఒక పెద్దవారు ఎవరో చేశారు, ఒక ఫేమస్ పర్సన్ చేశారు అని రాజశ్యామల అని స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఏమైంది, మన పోయిన సంవత్సరం మనం అందరం చూసాము, ఒక వాహనాన్ని వారాహి అమ్మవారి పేరుగా పెట్టి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన పూజ చేశారు, అనుష్ఠానం చేశారు. అలాగే దాని ప్రతిఫలం కూడా మనం తప్పకుండా అనొచ్చు. ఈసారి ఆయన డిప్యూటీ సీఎంగా అవ్వడము, సో ఆయన కూడా చాలా అభినందనలు. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది, దానివల్ల అయ్యారు. సో ఇప్పుడు అందరికీ ఏంటిదంటే పవన్ కళ్యాణ్ గారు చేశారు కదా, సో మేము కూడా వారాహి నవరాత్రులు చేయాలి. సో మొదట వారాహి నవరాత్రి అంటే నేనే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను, వారాహి నవరాత్రి ఏంటి అని అనుకున్నాను. ఇది నవరాత్రి ఖచ్చితంగా ఉంది, గుప్త నవరాత్రులు పూజ చేయండి. మరి ఎలా చేయాలి అంటే చాలామంది చెప్తున్న వాళ్ళు కూడా ఏంటో చెప్తున్నారు, మరి వారాహి అమ్మవారి ఫోటో తీసుకురండి అని. అలాగా ఏమీ లేదండి, కొత్త కొత్తవి మనసుతో చేయకూడదు, విధినే పాటించాలి, వేదాల్లో ఉన్నదాన్నే పాటించాలి. మన ఇంట్లో పూర్వీకులు ఏది చేశారో దాన్ని పరంపర అంటారు, దాన్ని మాత్రమే పాటించాలి. కొత్తగా ట్రెండ్ అందరు చేస్తున్నారు అని మనం కూడా ఒక అమ్మవారిని తీసుకురావడము, ఏదో తెలియని యంత్రాలని తీసుకురావడము, ఒక అమ్మవారిని స్థాపించి పూజ చేయడము, ఎందుకు అంటే ఈ పూజలు ఇన్స్టాగ్రామ్ కోసం, యూట్యూబ్ కోసం 10 మందికి చూపించడానికి ఉండదు. ఇది అనుష్ఠానము అంటే శక్తి సంచయము. నా జీవితంలో నా మానసిక వృద్ధి, నా శారీరక వృద్ధి, నా ఆర్థిక వృద్ధి, నా ధర్మంలో వృద్ధి, ఇవన్నీ జరగాలి అంటే మనకు శక్తి కావాలి. కాబట్టి this is personal, మనం పర్సనల్గా చేసుకున్న అనుష్ఠానం ఇది అంటారు. కాబట్టి 10 మంది చేస్తున్నారు అని కొత్త కొత్తగా అలాంటివి ఏమీ చేయకండి. ఎందుకంటే లలితాంబిక రూపమే వారాహి అమ్మవారు కూడా. సో మనము మామూలుగా నవరాత్రుల్లో ఏ అమ్మవారిని మీరు పటం పెట్టుకొని పూజిస్తున్నారో, లేదంటే ఎలాగ కలశ స్థాపన చేసి పూజించుకుంటున్నారో, శారదీయ నవరాత్రుల్లో ఎలా చేసుకుంటున్నారో అలాగే చేసుకోండి, కొత్తగా చేసే అవసరం లేదు. మరి చేస్తే ప్రతిఫలం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు ఆ నవరాత్రులు ఒకటే కాదు, రోజు కూడా అమ్మవారిని పూజించే వారికి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు దొరుకుతుంది. ఈ అమ్మవారు ఏమిస్తుంది అంటే చాలామంది వారాహి అమ్మవారి నవరాత్రులు కదండి, మరి నాగలి రోకలి పెట్టుకొని ఉంటుంది, భూమికి సంబంధించిన మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అమ్మ దూరం చేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒక మాట మీరు గుర్తుంచుకోండి, చండీ పారాయణం చేసిన సంపూర్ణంగా మీరు దేవి భాగవతం విన్నా మనకు ఒక మాట తెలుస్తుంది, ఏ రూపాన్ని మనం పూజించినా కూడా సంపూర్ణ శక్తి ప్రతి అమ్మవారిలో ఉంది. మీరు రాధేని పూజించండి, గాయత్రిని పూజించండి, చండీని పూజించండి, దుర్గా, పార్వతి, కాళీ, ఏ మనకు సాంప్రదాయబద్ధంగా ఏది చేసినా కూడా ప్రతి అమ్మవారిలో మన ప్రతి కోరికను తీర్చే ఆ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి అప్పటికి మీరు చేయాలి అనుకుంటే కొన్ని నియమాలు చెప్తాను. సో మీరు నవరాత్రి అనేది చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు, అందరూ చేయాలి. సరే, మరి మనం చేయలేకపోతున్నామమ్మా, మాకు ఏదన్నా ఇబ్బందిగా ఉంది నవరాత్రుల్లో 9 డేస్లో అంటే ఎలాగా అంటే, అప్పటికి నవరాత్రి చేసుకోవాలి అనుకుంటున్నామమ్మా మీరు చెప్పండి అంటే, అదే పద్ధతి. ఏది అనుష్ఠానం చేయాలనుకున్నా కూడా మొదట శారీరక స్వచ్ఛత అనేది అవసరము. పొద్దున సాయంత్రము అట్లీస్ట్ 2 సార్లు స్నానం చేసుకోవాలి. ఇంద్రియ నిగ్రహము అనేది ఉండాలి. అంటే నాన్ వెజిటేరియన్ తినకూడదు, మద్యపానము సేవించకూడదు, బ్రహ్మచర్యము ప్రతి అనుష్ఠానంలో మనకు వేదాల్లో చెప్పబడిందే. మరి ఉపవాసం చేయాలా? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదో 11 రోజులు చేస్తున్నారు, మేము అలాగా ఉండాలా అంటే అలా ఏమీ లేదు. మన శరీరం బట్టి, ఎందుకంటే కొంతమందికి డయాబెటీస్ ఉంటుంది, వివిధ రోగాలు ఉంటాయి, కొంతమంది కుదరదు, అల్సర్ ఉంటుంది, చేయలేము అన్నప్పుడు ఈ విధి ఎక్కడ కూడా చెప్పలేదు. మీ శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు మాత్రమే మనం చేయాలి. మరి ఈ పాలు పళ్ళు మాత్రం తీసుకుంటున్నారు ఎలాగా అంటే, మీరు చేయగలిగితే ఉత్తమమైన ఏ ఉపవాసంలో కూడా ఇలాగే పాటించాలి. పాలు పళ్ళు మాత్రం తీసుకొని ఏకాదశి, శివరాత్రి ఏది కూడా ఇలా చేస్తే మంచిది. దానికన్నా ఉత్తమం నిర్జల. లేదు మేము ఏదో తినాలి అంటే పాలు పళ్ళు తీసుకోవచ్చు. లేదు మరి ఏదో ఇంకా మేము కొంచెం తింటేనే మాకు ఆధారంగా ఉంటుంది అంటే కొంచెం చేసుకునే వాళ్ళు సాబుదానా ఇవన్నీ కూడా చేసుకుంటారు. ఇది కూడా మాకు కష్టం అండి అంటే ఏకభుక్తం కూడా ఉండొచ్చు. ఇది కూడా చేయలేము అంటే 2 సార్లు భోజనం చేసి కూడా అమ్మవారు అనుష్ఠానం చేయవచ్చు. ముఖ్యంగా పాటించేది ఏది అనుష్ఠానం చేస్తున్నా చేయాల్సింది సత్యవాక్కు పరిపాలన. సత్యం వద, నిజం చెప్పాలి. 10 మందిని నిందించి మీరు ఏ అనుష్ఠానం చేసినా కూడా అది ఫలించదు. తర్వాత చాలామంది అమ్మవారి పూజలు ఇతరులకు చెడు చేయడానికి చేస్తారు, అంటే శత్రునాశనం. శత్రునాశనం అంటే ఒకరికి చెడు జరగాలని ఎప్పుడూ చేయకూడదు. ఎవరు మన గురించి ఎంత చెడుగా అనుకున్నా కూడా ఒక మాట గుర్తుంచుకోండి, మనం అమ్మవారి అనుష్ఠానం ఎప్పుడైతే చేస్తామో అమ్మవారు మనల్ని ఒడిలో కూర్చోపెట్టుకుంటుంది. మనం ఆ తల్లికి పిల్లలం. ఏ తల్లి ఏ పిల్లలకి చెడు చేస్తుంది చెప్పండి? మనం ఆ అమ్మవారిని ప్రసన్నరాలుగా చేస్తే, పూజ చేస్తే అమ్మవారి చూసుకుంటుంది మన గురించి ఎవరు చెడు చేస్తున్నా కూడా. కాబట్టి విశిష్టంగా ఎవరిదైనా చెడు జరగాలని ఎప్పుడూ చేయకూడదు. మరి శత్రునాశన అంటే ఏంటి అంటే, అసలు ఎక్కువగా పెద్ద శత్రువులు మనకు కామ, క్రోధ, ఈర్ష, ద్వేషము, ఇవే మొదట శత్రువులు అనమాట. మనము వేరే వాళ్ళ గురించి ఈర్షిస్తాము, ద్వేషం చేస్తాము, అది తర్వాత వాళ్లకు నాశనం చేస్తుంది. కానీ మొదట మన మనసుని, మన శరీరాన్ని, మన జీవితాన్ని ఈ రిపువులు అంటే శత్రువులు నాశనం చేస్తాయి. కాబట్టి శత్రునాశన అంటే ఈ అడిషడ్ వర్గాలు ఇవి పోవడమే శత్రునాశనము అని అంటారు. సో మనం మీ ఇంట్లో ఎలా పద్ధతిగా చేస్తారో అలాగా పటం ఉంటే పటం, లేదు మా ఇంట్లో మేము అమ్మవారి విగ్రహంతోనే పూజ చేస్తాము అంటే విగ్రహం పూజ, లేదంటే మా ఇంట్లో కలశ స్థాపనతో పూజ చేస్తాము అంటే కలశ స్థాపన. అసలు మా ఇంట్లో ఏమీ లేదు, మేము కొత్తగా చేయాలనుకుంటున్నాము అన్న వారికి సింపుల్గా పటం పెట్టి పూజ చేయండి. మరి వారాహి నవరాత్రులు ఏదో కొత్తగా పేర్లు 7 పేర్లు ఉన్నాయండి, 12 పేర్లు చదవాలి అంటే అది కాదండి. మళ్ళీ చెప్తున్నాను, వారాహి నవరాత్రులు అన్నది విశిష్టత అలాగా వేదాల్లో కూడా లేదు.
దేవి భాగవతంలో కూడా లేదు, కానీ నవరాత్రి ఉంది. సో మనం పూజించే అమ్మవారి అష్టోత్తరాలు, సౌందర్యలహరి, లలితా సహస్రనామము, ఇలా మీకు ఏదైతే చక్కగా వచ్చో అది కూర్చొని అమ్మవారిని స్తుతించండి. కుంకుమార్చన చేసుకోవచ్చు. మరి నైవేద్యం ఏం చూపించాలి అంటే అమ్మవారికి అన్నంతో చేసే రకాలు ఏదన్నా ఇష్టం. నవరాత్రుల్లో వివిధ రకాలు అన్నంతో మీరు స్వీట్ అన్నం చేయండి, కారం అన్నం చేయండి, లేదంటే పులుపు చేయండి, ఏ రకంగా అయినా పర్వాలేదు. కానీ అన్నము అమ్మవారికి ఇష్టము. పాయసాన్నం చేసుకోండి. ఇలాగ ప్రేమతో ఏది చేసినా అమ్మవారు స్వీకరిస్తుంది. ఆలోచించండి, అమ్మవారి పూజలు అంటే కష్టంగా ఉంటే మనిషికి ఇష్టం, కానీ మీరు చూస్తే అన్నం చేసుకోవడం ఎంతసేపు చెప్పండి, నాకు తెలిసి 5-10 నిమిషాల్లో మనం చేసుకోవచ్చు. సో కష్టమైనవి చేసే అవసరం లేదు, ఇష్టంతో అమ్మవారిని పూజించడం చాలా గొప్ప. కాబట్టి ప్రేమతో, శ్రద్ధతో, భక్తితో మనం ఎలాగ శారదీయ నవరాత్రి చేస్తామో చేసుకోండి. ఇక్కడ కొంతమంది చేసేవాళ్ళు సువాసిని పూజ కూడా చేస్తారు, కుమారికా పూజనం కూడా చేస్తారు. అది చేస్తే మంచిది, చేయకున్నా పర్వాలేదు. గుప్త నవరాత్రిలో దాని యొక్క మహాత్మ్యం ఎక్కువగా లేదు. మరి అమ్మ ఏదన్నా మంత్రం అనుష్ఠానం చెప్పండి అంటే ఎప్పటికీ ఒక మాట ఆలోచించండి, మన వేదాల్లో పురాణాల్లో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. అన్ని మంత్రాలు ఉన్నప్పటికీ మన కోసం గొప్ప మంత్రము మన గురువుగారు ఇచ్చిన మంత్రము. కాబట్టి ఒక గురువు ప్రతి మనిషికి ఉండాలి, ఒక గురువు ఉండాలి. ఆ గురువు దగ్గర తీసుకున్న మంత్రాన్ని మాత్రమే ఎక్కువగా అనుష్ఠించడం మంచిది. అది కృష్ణ మంత్రం కావచ్చు, శివ మంత్రం కావచ్చు, ఏ రూప మంత్రం కూడా కావచ్చు. ఎందుకు అంటే దేవి భాగవతం సారం చెప్పాలి అంటే ఒక వాక్కులో చెప్పబడింది, సర్వం ఖల్విదమేవాహం నాణ్యద్యత్ సత సత్పరం. అన్నీ నేనే, అన్నీ నాలోనే ఉన్నాయి, ఆ అమ్మవారు తప్ప ఈ సృష్టిలో ఏమీ లేదు. అంటే శివుడు ఆవిడే, విష్ణుమూర్తి ఆవిడే, బ్రహ్మ ఆవిడే, కృష్ణుడు ఆవిడే. మీరు కనుక దేవి భాగవతం చదివారు అంటే సర్వం అమ్మమయం అన్నది మీకు అర్థమైపోతుంది. కాబట్టి శ్రద్ధతో గురుగారు ఇచ్చిన అనుష్ఠానాన్ని చేయండి. విశిష్టంగా గూగుల్లో చూసి, ఇప్పుడు మన గురువుల కన్నా ఆ శ్రద్ధ భక్తి అనేది గూగుల్ మీద, డిజిటల్ మీడియా మీద, సోషల్ మీడియా మీద అయిపోయింది. కానీ అలాగే ఎక్కడ పడితే అక్కడ చూసి మనం చేయకూడదు. మీకు ఉదాహరణ చెప్పాలి అంటే ఇప్పుడు మెడిసిన్ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. ఇద్దరు పేషెంట్స్కి హార్ట్ అటాక్ వచ్చింది, మీరు అడగండి వెళ్ళి, ఇద్దరు పేషెంట్స్కి సమానంగా మెడిసిన్ ఇవ్వరు. వాళ్ళ ఏజ్ ఏంటిది, వాళ్లకు హార్ట్ అటాక్ ఎందుకు వచ్చింది, స్మోక్ చేస్తున్నారా, స్మోక్ చేయకుండా కూడా వచ్చిందా, స్ట్రెస్ వల్ల వచ్చిందా, రీజన్స్ ఏంటిది, ప్రీ హిస్టరీ, పోస్ట్ హిస్టరీ అని ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే మెడికేషన్ ఇవ్వబడుతుంది. ఇద్దరికి వచ్చింది కదా హార్ట్ అటాక్ అంటే ఒకటేసారి ట్రీట్మెంట్ ఒక సమానంగా చెయ్యరు. అలాగే మన శాస్త్రాల్లో కూడా ఎన్నో విధులు, ఎన్నో మంత్రాలు ఇవన్నీ ఎందుకున్నాయి అంటే మన శాస్త్రాల్లో కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది, పర్సనలైజ్డ్ సాధన. ప్రతి మందికి ఒకటే మంత్రం కాదు, ప్రతి వారికి ఒకటే సాధన కాదు, ప్రతి వారికి అనుష్ఠాన పద్ధతి కూడా ఒకటేలాగా ఉండదు. సో ఎప్పటికన్నా మీరు ఇంకా తెలుసుకోవాలి అంటే గురువుల దగ్గరికి వెళ్ళండి, తెలుసుకొని గురుగారు ఎలా చెప్తారో అలా చేయడమే విధి.
ఇలాగా అందరూ కూడా నవరాత్రులు చేసుకొని మీకు ఇష్టమైన ఏదైతే శక్తి కోసం మీరు ప్రార్థిస్తున్నారో ఆ అమ్మవారు మీ అన్ని కోరికలు తీర్చారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.